జై Shriram. Welcome to all of you, welcome to P V network. అందరికీ నమస్కారం. దళిత క్రిస్టియన్లకి రిజర్వేషన్లు వర్తిస్తాయా? వర్తించకపోతే ఎందుకు వర్తించవు? అంటే సమాజంలో గందరగోళం ఉంది. అంటే కొన్ని కొన్నిసార్లు ఏమో కొంతమంది వర్తిస్తుంది అన్నట్టుగా సుప్రీంకోర్టు తీర్పులు చూపిస్తున్నారు, కొంతమంది వర్తించమన్నట్టుగా సుప్రీంకోర్టు తీర్పులు చూపిస్తున్నారు. అసలు చట్టం ఏం చెప్తుంది, కోర్టు తీర్పుల్ని ఎంతవరకు మనం నమ్మచ్చు, ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయి అనేటువంటి విషయాల్ని మనం కూలంకుషంగా తెలుసుకునే ముందు ఈ కంటెంట్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇకపోతే వివరాల్లోకి వెళ్తే, దళిత క్రిస్టియన్స్, దళిత్ అంటే హిందూ మతానికి సంబంధించింది. హిందూ మతంలో కులాలు ఉన్నాయి, కులాల ఆధారంగానే హిందూ మతం నడుస్తుంది. బట్ వేరాజ్ క్రిస్టియన్స్ అన్నది అది కులాలు లేవు, అది వేరే ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఇంపోర్ట్ అయినటువంటి మతం. సో అయినప్పటికీ కూడా భారతదేశంలో ఒక అంతర్భాగంగా ఉండిపోయి చాలా కాలం నుంచి ఉంది. రాజ్యాంగం కూడా ఎవరికి నచ్చినటువంటి మతాన్ని వాళ్ళు స్వచ్ఛందంగా చేసుకోవచ్చు, ప్రార్థనలు చేసుకోవచ్చు, ప్రేయర్ చేసుకోవచ్చు అని స్పష్టంగా ఇచ్చింది. కాబట్టి దాన్ని కూడా భారతదేశంలో అంతర్భాగం కింద మనం చూడొచ్చు. బట్ వేరాజ్ రిజర్వేషన్స్ రిజర్వేషన్స్కి వచ్చేటప్పటికి దళితులకి బాగా వెనకబడిపోయి ఉన్నారని, షెడ్యూల్ క్యాస్ట్ షెడ్యూల్ ట్రైబ్స్ అని చెప్పి వెనకబడిపోయి ఉన్నారని చెప్పి వాళ్ళకి కొన్ని రకాలైనటువంటి రిజర్వేషన్లు మనం ఇవ్వడం జరిగింది రాజ్యాంగం అంబేద్కర్ గారు రాసినప్పుడు. బట్ ఇప్పుడు వాళ్ళు కన్వర్ట్ అవుతున్నారు. చాలా ప్రాంతాల్లో దేశం మొత్తం మీద గిరిజన గ్రామాల్లో అయితే గ్రామాల గ్రామాల ఖాళీలు అయిపోతున్నాయి. అక్కడ హిందూ అనేవాడు ఒకడు ఉండట్లేదు. అంటే విదేశీ మతాల నుంచి వచ్చేటువంటి ఫండింగ్ వల్ల, లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల వాళ్ళని టోటల్గా మార్చేస్తున్నారు వెళ్ళి. హిందూ మతంలో మీకు విలువ లేదు, ఇది లేదు, ఈ మతంలోకి వస్తే మన కులాలు లేవు, అందరూ ఒకటే అన్నటువంటి భావనలో వాళ్ళని తీసుకొచ్చి మీ కష్టాలు కడగ గట్టెక్కుతాయి, ఇందులో కానీ వచ్చి ప్రభువుని నమ్ముకుంటే అని చెప్పి స్పష్టంగా వాళ్ళు గ్రామాల గ్రామాలని మారుస్తున్నారు. పట్టణాల్లో కూడా చాలామంది షెడ్యూల్ క్యాస్ట్ షెడ్యూల్ ట్రైబ్స్కి చెందినటువంటి వ్యక్తులను కూడా వాళ్ళు మార్చడంలో సక్సెస్ అయ్యారు. బట్ ఆ తర్వాత వీరు ఏ ఉద్యోగాల్లోకి వెళ్ళవలసి వచ్చినా లేకపోతే ఇంకోటికి వచ్చినా ఇక్కడ వీళ్ళు మతం మారారు అని నిరూపితమైతే కనుక వాళ్ళకి రిజర్వేషన్లు ఉండట్లేదు.
కానీ కొన్ని ప్రభుత్వాలు ఏంటంటే వాళ్ళ ఓట్ల కోసం, అంటే డిమాండ్ ఎక్కువగా మొత్తం ఏంటంటే చాలామంది దళితుల్లో క్రిస్టియన్లోకి fifty percent of the Dalits ఆటోమేటిక్గా క్రిస్టియన్స్గా కన్వర్ట్ అయ్యారు. వాళ్ళ ఓట్లు పోగొట్టుకోకుండా ఉండడం కోసం ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా దళిత క్రిస్టియన్లకు కూడా మేము రిజర్వేషన్లు వర్తింపజేస్తాము అని చెప్పి వాళ్ళు ప్రచారం చేసుకుంటూ సీట్లు గెలుచుకుని ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడైనా సరే ఇంచుమించుగా వాళ్ళ డిమాండ్ ఉన్నప్పుడు మేము క్రిస్టియన్స్ను కూడా దళితుల కింద గుర్తిస్తాము అన్నట్టుగా. బట్ వాస్తవానికి వచ్చేటప్పటికి చట్టం ఏం చెప్తుంది? ఇప్పుడు కోర్టు తీర్పులు పక్కన పెట్టండి, చట్టం బట్టే కదా కోర్టు అనేది తీర్పులు ఇస్తుంది. చట్టం ఏం చెప్తుందంటే రాజ్యాంగంలో పంతొమ్మిది వందల యాభై ప్రెసిడెంట్ల ఆర్డర్ ప్రకారం దళితులు ఎవరంటే హిందూ, బౌద్ధ, సిక్కు, జైన మతాలు వీటికి దళిత అనేది వర్తిస్తుంది. బట్ ఈ ఈ మతాలు కాకుండా వేరే విధంగా కన్వర్ట్ అయిన వాళ్ళకి, అంటే క్రిస్టియన్ మతంలో కానీ ముస్లిం మతంలో కానీ కన్వర్ట్ అయితే వాళ్ళని దళితుల కింద గుర్తించరు అని చెప్పి స్పష్టంగా పంతొమ్మిది వందల యాభై ప్రెసిడెంట్ల ఆర్డర్లో ఉంది. Article three forty one one ప్రకారం రాజ్యాంగంలో article three forty one one ప్రకారం సబ్సెక్షన్ వన్ ప్రకారం దళితుల కింద ఎవరిని గుర్తిస్తారు, షెడ్యూల్ క్యాస్ట్ షెడ్యూల్ ట్రైబల్ కింద ఎవరిని గుర్తిస్తారు అనే విషయానికి మళ్ళీ లింకప్ చేసుకుని చదవాలి. కానీ ఇక్కడ ఏదైనా గొ స్థానికంగా గొడవలు వివాదాలు జరిగినప్పుడు ఇక్కడ వాళ్ళు పోలీసులతో కేసు కట్టించుకోవడంలో సక్సెస్ అవుతున్నారు. మేము దళితులం కాబట్టి మమ్మల్ని ఈ రకంగా కించపరుస్తున్నారని చెప్పి కేసు కట్టడంలో సక్సెస్ అవుతున్నారు. కారణం ఏంటంటే అక్కడ స్థానిక ప్రభుత్వాలు, స్థానిక ఓటింగ్ ఆ విషయం ఆధారంగా ప్రభుత్వాల చేతిలో పోలీసులు ఉంటారు కాబట్టి ఆటోమేటిక్గా కేసు కట్టడంలో మటుకు సక్సెస్ అవుతున్నారు. బట్ వేరాజ్ కోర్టుల వరకు వచ్చేటప్పటికి కోర్టుల్లో కూలంకుషంగా పరిశీలించడం జరుగుతుంది, ఆధారాలను పరిశీలించడం జరుగుతుంది. వీళ్ళు నిజంగా దళితులుగా అంటే ఉండిపోయారా, దళితుల నుంచి క్రిస్టియన్ల కింద మారారా? క్రిస్టియన్ల కింద మారితే వీళ్ళకి దళిత హోదా అనేది పక్కకి వెళ్ళిపోతుంది, ఎందుకంటే రాజ్యాంగం ప్రకారమే ఆ పక్క వెళ్ళిపోతుంది కాబట్టి వాళ్ళు అవన్నీ కూలంకుషంగా ఆధారాలు అవన్నీ కరెక్ట్గా ఉండటం మీదట ఆ కేసులను కొట్టేస్తున్నారు. వీళ్ళు క్రిస్టియన్స్, వీళ్ళకి రిజర్వేషన్లు ఉండవు, వీళ్ళకి అట్రాసిటీ కేసు వర్తించదు అనేటువంటి విషయాన్ని స్పష్టంగా కోర్టులు తీర్పులిస్తున్నాయి. కానీ కొంతమంది క్రిస్టియన్ సంఘాలు వీళ్ళును ఏంటంటే మాకు supremecourt తీర్పు ఉంది, supremecourt తీర్పుని హైకోర్టు తీర్పును ఎలా వక్రీకరిస్తే ఇది కింద స్థాయి కోర్టు కదా, supremecourt పలానా రకంగా తీర్పు ఇచ్చింది కదా అని. సో supremecourt పలానా రకంగా తీర్పు ఇచ్చిందంటే దానికి కారణం ఏంటంటే వాళ్ళ క్రిస్టియన్స్ అని నిరూపించలేకపోవడం వల్ల తీర్పు ఇచ్చి ఉండొచ్చు. ఒక కేసుకి ఒక కేసుకి తీర్పుకి మధ్య చాలా అంతరం ఉంటుంది, అక్కడ పరిస్థితులు వేరు.
ఇప్పుడు సేమ్ కేసు కట్టచ్చు, వాళ్ళు క్రిస్టియన్స్గా మారారు, మా మీద కేసు పెడుతున్నారు, వీళ్ళు ఆరోపణ చేయొచ్చు. కానీ ఈ ఆరోపణను అక్కడ రుజువు రుజువు చేయలేకపోవచ్చు. రుజువు చేయలేకపోవడం వల్ల అక్కడ కేసు కొట్టేసి వాళ్ళు దళితుల కింద గుర్తించింది. సో ఆ తీర్పును పట్టుకుని ఇక్కడ క్రిస్టియన్స్ను కూడా దళితుల కింద గుర్తించారు అంటే కేవలం ఆధారాలు సరైనటువంటి సమర్పించలేకపోవడం వల్ల అని చెప్పి అది చూడండి, వాళ్ళు చర్చిలు నిర్వహించుకున్నా కూడా పలానా కోర్టు పలానా రకంగా తీర్పు ఇచ్చింది కాబట్టి మీకు ఏ ప్రమాదం లేదు, మీకు అన్నీ వర్తిస్తాయని చెప్పి ఒక మభ్యపెట్టి భ్రమలో తీసుకొచ్చి వాళ్ళ ఇందులో ఉంచడం వల్ల ఏంటంటే వాళ్ళ సహజసిద్ధంగా వాళ్ళకి రాజ్యాంగపరంగా లభ్యమైనటువంటి హక్కుల్ని వాళ్ళు కోల్పోతున్నారు దళిత సోదరులు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. బట్ కొన్ని కోర్టుల్లో నిరూపితం అవుతున్నాయి, వాళ్ళు క్రిస్టియన్స్ కింద మారారు, వాళ్ళు చర్చిల్లోకి వెళ్ళారు, వాళ్ళు ప్రార్థనలు చేశారు, వాళ్ళ ఇళ్లలో కూటములు పెట్టుకున్నారు, వాళ్ళ ఇళ్లలో ఈ జీసస్ ఫోటోలు తప్ప హిందూ దేవి దేవతల ఫోటోలు లేవు, ఇలాంటివన్నీ నిరూపించగలుగుతున్నారు. నిరూపించగలగడంతో ఇక్కడ కేసులు ఏంటంటే వాళ్ళు క్రిస్టియన్స్ కింద పరిగణిస్తారు, దళితులు కాదని చెప్పి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ప్రధానంగా ఈ గందరగోళానికి గల కారణం ఏంటంటే స్థానికులుగా ఉండేటువంటి ఇక్కడ ఎక్కడైతే ఏ ప్రాంతంలో అయితే దళితులు ఉన్నారో వాళ్ళు క్రిస్టియన్స్గా మారినప్పుడు అక్కడ మిగతా వాళ్ళు ఎవరన్నా అబ్జెక్షన్ పెట్టి దాన్ని రుజువుపరచగలిగితే కనుక అక్కడ స్థానిక ప్రభుత్వాలు వాళ్ళకి ఎస్సీ ఎస్టీ సర్టిఫికెట్లను రద్దు చేస్తాయి, తిరిగి ఇవ్వవు, వాళ్ళని బీసీసీ కింద గుర్తించడం జరుగుతుంది. కానీ అక్కడ అక్కడ ఉండేటువంటి రాజకీయ పరిస్థితులను బట్టి, రాజకీయ అక్కడ ఉండేటువంటి ఆఫీసరు అనుకూలతలను బట్టి, సఫలతలను బట్టి వీళ్ళ మీద దళితులుగానే గుర్తిస్తూ క్రిస్టియన్లుగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి సర్టిఫికెట్ జారీ చేస్తూ వీళ్ళని ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. ఎక్కడి వరకు? పోలీసులు కేసు పెట్టడం వరకు, ఎందుకంటే ప్రభుత్వాలను బట్టి ఉంటాయి కాబట్టి. ఎందుకంటే పోలీసులు ఏమంటారు, జనరల్గా వచ్చేటప్పుడు నువ్వు దళితుని సర్టిఫికెట్ ఉందా? ఆ ఉందండి, నా దగ్గర సర్టిఫికెట్ ఉంది. ఆ సర్టిఫికెట్ ఉంటే నువ్వు దళితుడివే నిన్ను అన్నాడు కాబట్టి కేసు కట్టడం. బట్ వాళ్ళు అలా కాదండి, వాళ్ళు క్రిస్టియన్స్గా మారారు, వాళ్ళకి ఇది ఎలా వర్తిస్తుంది అన్నా కూడా మాకు అవన్నీ అనవసరం, మాకు సర్టిఫికెట్ ఉంది కాబట్టి చేసేస్తారు అంటే అనుకూలంగా కనుక్కుంటే. ఒకవేళ అక్కడ స్థానిక ప్రభుత్వాలు వ్యతిరేకంగా ఉన్నాయనుకోండి, వ్యతిరేకంగా ఉంటే నువ్వెలాగవుతావా, నువ్వు చర్చికి వెళ్తున్నావు కదా, నువ్వు చర్చికి వెళ్తున్నట్టుగా ఫోటోలు గట్టా చూపెట్టారు, మేము ఎలా కేసులు కట్టేస్తామని కేసులు కట్టరు. సో ఏ రకంగా ఇక్కడ స్థానికంగా కేసులు పెట్టించుకున్నప్పటికీ స్థానికంగా ఇక్కడ క్రిస్టియన్స్గా మారినటువంటి దళితులు మిగిలిన వాళ్ళ మీద కేసులు ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు కట్టినప్పటికీ తుదిగా కోర్టుల్లోకి వచ్చేటప్పటికి కోర్టు ఆర్డర్ని బట్టి ఏం చేస్తుందంటే అక్కడ కేసును కొట్టేయడం జరుగుతుంది. ఇది మన గుంటూరు పాస్టర్ గారి కేసు విషయంలో సేమ్ ఇలాగే జరిగింది.
సో మిత్రులందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అన్నది ఉంది పంతొమ్మిది వందల తొంభై ఐదు ప్రకారం. అంటే ఏ కోర్టులైనా తీర్పుని రాజ్యాంగం ప్రకారమే ఇస్తాయి. ఒకవేళ కోర్టు ఒక కేసు ఒకళ్ళకి అనుకూలంగా వచ్చినంత మటుకు దాన్ని ఇక్కడ మీరు అప్లై చేయాలని అనడానికి వీల్లేదు. అక్కడ కోర్టులో అక్కడ పరిస్థితి వేరు, అక్కడ ప్రభావం వేరు, ఆధారాలు చూపెట్టలేపారు, చూపెట్టలేకపోయారు కాబట్టి అక్కడ కేసు కొట్టేశారు. అంటే దీన్ని ఇక్కడ ఎలాగ అప్లై చేస్తున్నారు? అక్కడ క్రిస్టియన్ అయినప్పటికీ కూడా దళితుడిగా అతనికి హక్కు ఉంది అన్న కోర్టు తీర్పు ఇచ్చింది. ఆ కోర్టు తీర్పు ప్రకారం ఇక్కడ కూడా ఫా ఫాలోఅప్ చేయాలంటారు. ఆ కోర్టు తీర్పు ప్రకారం ఎక్కడ ఫాలోఅప్ చేయక్కర్లేదండి. ఆ కోర్టు ఆ ఆ కేసులో ఆ తీర్పు మాత్రమే అది. బట్ ఏంటంటే చట్టం ఏం చెప్తుంది, రాజ్యాంగం ఏం చెప్తుంది అన్నదాని ప్రకారం మాత్రమే కేసులు కడతారు తప్ప పోలీసులు వాళ్ళును మిగతా కోర్టులు కూడా ఆ రాజ్యాంగం ప్రకారమే చెప్తే తప్ప పలానా కోర్టు అక్కడ తీర్పిచ్చింది కదా దాని ప్రకారం మనం ఫాలో అయిపోదాం అని అనడం. కేసు కేసుకి చిన్న డిఫరెంట్ ఉంటుందండి. అక్కడ కేసు పరిస్థితి వేరు, ఇక్కడ కేసు పరిస్థితి వేరు. ఆ కేసు పరిస్థితులు కూడా దృష్టిలో పెట్టుకుంటారు. కానీ supremecourt ఒక వెసులుబాటు కూడా కల్పించింది వీళ్ళకి. ఎవరైనా క్రిస్టియన్ మతంలోకి వెళ్ళినటువంటి దళితులు ఎవరైనా ఉంటే వాళ్ళు మరలా తిరిగి గర్వాపసి కనుక అయితే, అంటే వాళ్ళకి ఏమైనా క్రిస్టియన్గా మారడం వల్ల వాళ్ళకి ఉన్నటువంటి సర్టిఫికెట్లు అవి రద్దయ్యి వాళ్ళకి అవకాశాలు అవి లభించకపోయినట్లయితే వాళ్ళు మళ్ళీ తెలియక చేయడం జరిగింది, మాకు మళ్ళీ మేము మా మతంలోకి వచ్చేస్తామని చెప్పి వాళ్ళు గర్వాపసి కనుక అయినట్లయితే, గర్వాపసి ఏంటంటే తిరిగి హిందూ మతంలోకి వచ్చినట్లయితే దానికి ఆధారాలు చూపెట్టాలి, అఫిడవిట్లు ఇవ్వాలి, మేము ఈ మతాన్ని అవలంబిస్తున్నామని. ఇళ్లలో ఫోటోలు అవన్నీ తీసేసి మళ్ళీ ఈ ఫోటోలకు సంబంధించిన ఉంచాలి. ఇవన్నీ కనుక చూసి నిరూపించుకున్నట్లయితే మళ్ళీ దళిత సర్టిఫికెట్ని, ఎస్సీ ఎస్టీ సర్టిఫికెట్ని హోదాని పునరుద్ధరించవచ్చు అని చెప్పి supremecourt అనేది తీర్పిచ్చింది. ఈ సందర్భంగా అదొకటి గుర్తుంచుకోవాలి. సో అంతవరకు మిత్రులారా, మీరు మీరు మాయ మాటలు విని మీరు కానీ ఇష్టపూర్వకంగా కాకుండా మతాల్లో కానీ మారినట్టయితే దళిత హోదాని అన్నది కోల్పోతారన్నది సుస్పష్టం. ఇది నేను చెప్పేది కాదు, చట్టం చెప్తుంది. ఇప్పుడు నేను చెప్పినట్టుగా భావించకుండా ఇది చట్టం అన్నది చెప్తుంది. Presidential order nineteen fifty. So చాలామంది అష్ట కష్టాలు పడుతున్నారు, బాధలు పడుతున్నారు. ప్రభుత్వాలు కూడా ప్రజల్ని రాజకీయాలుగా ఉపయోగించుకుంటున్నాయి. ఎందుకంటే అక్కడ ఓట్ల కోసం, అక్కడ స్థానిక ప్రజలు దీనికోసం మనం మార్చగలమా మార్చలేమా అన్నది చూడకుండా మేము దళిత క్రిస్టియన్స్ కూడా మేము రిజర్వేషన్లు కొనసాగిస్తామని చెప్పి హామీలు ఇస్తున్నాయి. కానీ ప్రభుత్వాలు ఖచ్చితంగా ఇవ్వలేవు. ప్రభుత్వాలు అనుకున్నా కూడా చేయలేవు. ఎందుకంటే అక్కడ రాజ్యాంగంలో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఉంది.
వాళ్ళు తాత్కాలికంగా మీ నుంచి ఓట్లు రాబట్టుకోవడానికి ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి ఓట్లు వేయించుకుంటారు తప్ప అది వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి విషయం కాదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్పి ఈ కంటెంట్ కనుక మీకు నచ్చితే మరొకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు. జై శ్రీరామ్.